వీగన్ మీట్ తయారు చేయడానికి, తినడానికి ఈ మధ్యకాలంలో చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అని చెప్పుకోవచ్చు. ఆ, జంతువుల్ని హాని చేయకుండా వీగన్ మీట్ లాగా దీన్ని తయారు చేసుకుని తినేటువంటి వాళ్ళ శాతం పెరుగుతూ వస్తుంది. ముప్పై ఆరు శాతం వరకు తింటున్నారు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా. కొన్ని సంవత్సరాలు అరవై శాతం అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఇది. సో అందువల్ల ఇది ఒక మంచి బిజినెస్ ఐడియాగా మనం మార్చుకోవచ్చు. సో ఒక్క యూరోప్ లోనే వీగన్ మీట్ తినే వాళ్ళ సంఖ్య ఇరవై ఆరు లక్షల మందిని దాటిందంటే మనం అర్థం చేసుకోవచ్చు దీనికి డిమాండ్ ఏ రేంజ్ లో ఉంది ఏంటనేది. సో రెండు వేల నలభై కల్లా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సిక్స్టీ పర్సెంట్ మంది ప్రజలు ఈ వీగన్ మీట్ ని తింటారు అనేది సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి మన దేశంలో కూడా ఇది స్టార్ట్ చేస్తే మంచి లాభాలు ఖచ్చితంగా వస్తాయి. వీగన్ మీట్ లో soya beans, lentils, quinoa, coconut oil, అట్లాగే పచ్చి బఠానీలు, ప్రోటీన్స్ అధికంగా ఉండేటువంటి కూరగాయలు, బియ్యము, కూరగాయలు ఇవన్నీ కూడా వాడతారనమాట ఈ మీట్ అని చెప్పి. సో శాకాహారి మాంసం రుచిని పెంచడానికి సుగంధ ద్రవ్యాలు, దుంపల నుంచి తీసినటువంటి సారాలు, ఆయిల్ ఇవన్నీ కూడా వాడతారు. సో ఇన్ని పదార్థాలు ఉపయోగిస్తారు కాబట్టి సాధారణ మాంసం కన్నా ఇది ఎక్కువ రేటు ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అయితే దీంట్లో రకరకాల పదార్థాలు వాడటం వల్ల మంచి పోషకాలు అందుతాయి మామూలు మీట్ కంటే కూడా. వీటిలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, తక్కువ ఫ్యాట్, తక్కువ కొలెస్ట్రాల్ కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది. సోడియం కాస్తంత ఎక్కువ ఉంటుంది, అది ఒకటే నెగిటివ్. అట్లాగని దానివల్ల పెద్ద డేంజర్ ఏం లేదు. మీట్ లో, మామూలు మీట్ లో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది సోడియం. సో ఎన్ని రకాలుగా చూసుకున్నా సరే మామూలు మీట్ కంటే సాధారణ మాంసంతో పోలిస్తే ఇది నిస్సందేహంగా దానికంటే ఆరోగ్యకరంగా అన్ని విషయాల్లో మంచిదన్నమాట. సో ఇప్పటికీ Imagine Meats, Food Dot, Wacow, Urban Platter ఇట్లాంటి కంపెనీస్ వీగన్ మీట్ ని మార్కెట్ లోకి తీసుకొచ్చేసాయి. వీటిలో గుడ్ డాట్ అనేటువంటి కంపెనీ అమెజాన్ లో three point two star rating తో స్ట్రాంగ్ గా ముందుకెళ్తుంది. కాబట్టి మనం కూడా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచి లాభాలు వస్తాయి. ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి ప్లేస్ కాస్తంత పెద్దదిగా ఉండాల్సి ఉంటుంది. అంటే మిషనరీస్ కి ప్లేస్ కావాలి, వీగన్ మీట్ ని స్టోర్ చేసుకోవడానికి ప్లేస్ కావాల్సి ఉంటుంది. ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంటే సరిపోతుంది అనమాట. అలాగే వాటర్, పవర్ సప్లై అనేది కూడా కాస్త ఉండేలా చూసుకోవాలి. అయితే ఒక బ్రాండింగ్ తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. కాబట్టి బ్రాండ్ ని రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేయించుకోవాలి. దాంతో పాటు ఎఫ్ఎస్ఎస్ఏ యొక్క సర్టిఫికెట్ అనేది మనకు కావాల్సి ఉంటుంది. జిఎస్టి నమోదు కూడా చేయించేసుకోవాలి. అక్కడితో మనకి లీగల్ గా అయిపోతాయి అన్ని. సో ఈ వీగన్ మీట్ ని తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా అన్ని అందుబాటు ధరలోనే మీకు మార్కెట్ లో ఇమీడియట్ గా దొరుకుతాయి. అంటే ఫస్ట్ మనం వాటర్ లో పింక్ సాల్ట్ ని వేసి తర్వాత మష్రూమ్ పౌడర్ ని మనం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ పౌడర్ ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పౌడర్ మీకు బయట మార్కెట్ లో చాలా ఈజీగా దొరుకుతుంది ఇప్పుడు. సో విటల్ వీట్ గ్లూటెన్ ఉంటుంది, అది వేయాలి. తర్వాత ఇందాక చెప్పినటువంటి పదార్థాలన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. అలా ఒక పిండి ముద్దలాగా వస్తుంది అనమాట. ఆ వచ్చిన దాన్ని మనం గ్రైండర్ మిషనరీలో వేసిన తర్వాత దాని సహాయంతో కలుపుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత స్టీమ్ మెషిన్ అని కొంటాం, దాంట్లోకి వేసి వీట్ కటింగ్ మిషన్ లో వేసుకుంటే కనుక ఆటోమేటిక్ గా వీగన్ మీట్ అనేది కట్ అవుతూ పీసెస్ లాగా బయటకు వస్తుంది. సో దాన్ని మనం మామూలు మీట్ లాగా వాడుకోవచ్చు. దాన్ని బ్రాండ్ నేమ్ తో మనం ప్రింట్ చేయించి కవర్ లో నీట్ గా ప్యాక్ చేసి ఆ తర్వాత ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కిలో వరకు చిన్న చిన్న ప్యాకెట్ లా చేసుకుంటాం. లేదంటే బయట ప్యాకింగ్ చికెన్ మిషన్ కూడా దొరుకుతుంది కాబట్టి మనం కూడా దాన్ని ఉపయోగించుకుని ప్యాక్ చేసుకోవచ్చు. సో బయట మార్కెట్ లో కేజీ వీగన్ మీట్ అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మంచి క్వాలిటీతో మీట్ అయితే కేజీ ఏడు వందల రూపాయలకి దొరుకుతుంది. కాబట్టి మార్కెట్ లో మొదట శాంపుల్ గా ఇచ్చి కేజీ నాలుగు వందల రూపాయల నుంచి రేట్ పెట్టుకోవడం మంచిది. డిమాండ్ ఎలా ఉందనే దాన్ని బట్టి ధరను పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఈ మధ్య ఆన్లైన్ బిజినెస్ లో కూడా దీన్ని బాగానే వెళ్తున్నాయి కాబట్టి గ్రాసరీ వెబ్సైట్ లో వాటిలో రిజిస్టర్ అయ్యి వాటి నుంచి కూడా మనం సేల్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మీట్ అనేది మంచి క్వాలిటీతో పాటు మంచి టేస్టీగా ఉండాలి. దానివల్ల బిజినెస్ లో ఎటువంటి మనకి లాస్ అనేది టచ్ కూడా అవ్వదు. ఈ బిజినెస్ కి పెద్దగా శ్రమ పడిపోయేంత కూడా ఏమీ ఉండదు. కాస్తంత పెట్టుబడి పెడితే ఒక నలుగురు ఐదుగురు కలిసి ఫ్రెండ్స్ అందరూ కలిసి మంచి పెట్టుబడి పెట్టుకుని చేసుకోవచ్చు. ఇప్పటికీ ఈ దేశంలో అనేక మంది ఈ బిజినెస్ ని ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ చేస్తూ లక్షల్లో లాభాలు చేస్తున్నారు. సో ప్యాక్ చేసినటువంటి వీగన్ మీట్ అనేది మూడు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. నేను చాలా మందితో మాట్లాడి వీడియో చేస్తున్నా, ఏడాది మొత్తం దీనికి మంచి ఇన్కమ్ ఉంటుందంట. మీరు ఒక థౌసండ్ లైక్స్ అడుగుతున్నా ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.